శ్వాసన వాటికిని ఆక్రమించుకోవడం అన్నది చాలా బాధాకరంగా ఉంది దీని మీద మేమందరం నిరాహార దీక్షకు దిగుతాం కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది ఈ సమస్యని మీరు త్వరగా పరిశీలిస్తారని మీడియా పూర్వకంగా చెప్తున్నాం నమస్తే అండి నా పేరు పృథ్వీరాజ్ పల్వేల మేము ఈ గ్రామ అది దళితులం మా శ్వాసాన వాటికిని ఆక్రమించుకున్నారని మాకు అనిపిస్తుంది ఆకృతి చేసుకుని మట్టి వేశారు ఇరవై అడుగులు దీన్ని ఒకసారి రీసర్వే చేయాలని కోరుకుంటున్నాం మా సైట్ మా అందరికీ నమస్కారాలు నా పేరు కావూరు వరలక్ష్మి ఎస్సీ సంక్షేమ సంఘం స్టేట్ లీడర్ని అలాగే ఆర్టీఐ స్టేట్ లీగల్ అడ్వైజర్ సోషల్ యాక్టివిస్ట్ని గుడ్కేర్ హెల్పింగ్ సొసైటీ అండ్ ఓల్డేజ్ హోమ్ ఫౌండర్ని అలాగే మా బమ్మూరు మా సొంత ఊరు బమ్మూరు ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చి ఇక్కడ మేము నివాసం ఏర్పరచుకున్నాం మా సొంత ఇక్కడ సామ సామాజిక వర్గం ఎక్కువ ఉండే ఏరియా అందువల్ల ఏంటంటే ఇక్కడ దళికి సంబంధించిన బరియల్ గ్రౌండ్ ఉంది దాన్ని ఇక్కడ లేఅవుట్ వారు చెరుకూరి ఏం పేరమ్మా బాబు కంటిపూడి కంటిపూడి బాబీ గారు ఏమో లేఅవుట్ వేశారండి మరి అది డిటిసీపీఓ సోషల్ మన పంచాయతీ అప్రూవల్లో తెలియదండి వేసిన దాన్ని వాళ్ళు రోడ్డును చూపించాల్సింది రోడ్డుకు చూపించాల్సిన రోడ్డుని మానేసి లేఅవుట్లో చూపించాల్సిన రోడ్డును మానేసి బొంబూరు పంచాయతీకి సంబంధించింది అలాగే ఎస్సీ సామాజిక వర్గానికి చేసిన బరియాల స్థలంలోని వచ్చి రోడ్డును చూపిస్తున్నారు వాళ్ళు దగ్గర దగ్గర ఇరవై నుంచి ముప్పై అడుగులు రోడ్డు ఎస్సీ స్థలాన్ని రోడ్డుగా చూపిస్తున్నారు రోడ్డు స్థలాన్ని వాళ్ళు ఆక్యుపై చేసి లేఅవుట్లో లేని అది రోడ్డుగా వాళ్ళు పొజిషన్ తీసుకొని సామాజిక మా ఎస్సీ వర్గానికి చెందిన బరియల స్థలాన్ని రోడ్డుగా వాళ్ళు డెవలప్ చేస్తున్నారండి అది స్థలాన్ని ఆక్యుపై చేసి ఈ విషయంలో మేము ఇప్పుడు ప్రెజెంట్ కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వడం ఇవ్వటం జరిగిందండి మార్నింగ్ నుంచి మేము అడుగుతున్న అడిగితే పంచాయతీ వారికి కూడా సదరు బొమ్మరు పంచాయతీ వారికి ఫోన్ చేసి అడగ కొత్త సెక్రటరీ గారే నేను ఇప్పుడు కొత్తగా వచ్చానండి నాకు తెలియదండి కాగితాలు వీళ్ళు పట్టుకొని రమ్మని పంచాయతీ లేఅవుట్ లేఅవుట్ వారికి తెలియజేశారంటండి లేఅవుట్ వారు ఏమో పంచాయతీ కాగితాలు పంచాయతీలో సబ్మిట్ అయితే డిటీసీ ఎక్కడ అప్రూవల్ తీసుకున్నా సరే సంబంధించిన కాగితాలు బొమ్మూరు పంచాయతీ వారికి చెయ్యి సమర్పించాలి రెండో విషయం ఏంటంటే లేఅవుట్ వేసిన తర్వాత దీనికి సంబంధించిన మంచి చేతులు అన్నీ కూడా పంచాయతీ సెక్రటరీ గారి ఆధీనంలోనే జరుగుతాయి కాబట్టి మరి పంచాయతీ సెక్రటరీ గారి ఈ విషయంలోనే కొంచెం యాక్షన్ తీసుకొని దీని విషయంలో శ్రద్ధ తీసుకొని మా స్థలాన్ని మాకు అక్క చాలు లేవర్ సంగ తర్వాత మా ఆకుపే చేసిన మా బర్యాల ఆకుపే ఎస్సీ సామాజిక వర్గ సంధానికి సంబంధించిన బర్యాలు ఆక్యుపై చేసిన స్థలాన్ని మాకు అబ్బ చెప్పాలని మీడియా మిత్రుల పరంగా అందరి తరఫున కోరుకుంటున్నాం జై భీమ్ జై బాబు జగన్ రావు సెక్రటరీ గారికి నేను మార్నింగే ఫోన్ చేసామండి చేసేడితే నేను ఎంపీడీఓ ట్రైనింగ్ లో ఉన్నానండి రావడానికి అవ్వదు అని చెప్పి పంచాయతీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు మధు అన్నతన్ని పంపించారు అతను చూసి ఇకొండి అబ్బాయి వచ్చి చూపిస్తే చూపిస్తే వచ్చి కాగితాలు ఏమున్నా మా దగ్గర ఏం కాగితాలు లేవు కాగితాలు మీ దగ్గర ఏమున్నాయి పట్టుకొని పంచాయతీకి రండి అని తెలియజేశారంటే ఇప్పుడు మీ ఎదుర్కొంటే మేము ఫోన్ చేశాం సార్ చేస్తా అది చెప్తానండి పంచాయతీ పట్టుకున్నాను పంచాయతీ వాళ్ళకి అప్రూవల్ ఇచ్చారు అన్ని కాగితాలు ఉంటాయి కదండి ఒక కాపీ మంచిన్న బరియల్ స్థలం అండి ఇది లాస్ట్ టైం రెండున్నర ఎకరాల వరకు ఉండి ఇది ఇంకో అర ఈ ఎకరం కూడా వేరే వాళ్ళు వార్త ఉంటే ఫైట్ చేసి ఇది మేము సొంతం చేసుకున్నాము మా బలికి సంబంధించిన దళితులకు సంబంధించిన సమాధుల స్థలం ఇది దీన్ని కూడా ఇప్పుడు వీళ్ళకి అర్థ చేసేదని చూస్తున్నారు ఆల్రెడీ కబ్జా చేసిందని లాక్కున్నా మళ్ళీ ఇప్పుడు వీళ్ళకి అర్ధా చేసేసింది యాక్చువల్గా ఎనభై అడుగుల రోడ్డు అండి ఇది ఎనభై అడుగుల రోడ్డు లాస్ట్ టైం పంచాయతీ వాళ్ళు ఏమో జగన్ గారు అయాంలో జగన్ అన్నదని చెప్పి ఇటు నుంచి ఇరవై అడుగులు ముందర కేసారండి రాయి ఆ ఫోటో కూడా నా దగ్గర ఉందండి అప్పుడు చూసేటప్పుడు అప్పుడే చెప్పాము ఇంకోటండి వితౌట్ పర్మిషన్ అతను నాలుగు టేక్ చెట్లు కొట్టించారు ఆ విషయం కూడా బమ్మూరు పంచాయతీలో కంప్లైంట్ పెడితే ఉదయం కంప్లైంట్ పెడితే సెవెన్ టు టూ అవర్స్ అవ్వకుండానే తీసేసాడు అతను ఉదయం ఇచ్చేయడం కంప్లైంట్ అని ఈవినింగ్ కొట్టేశారు ఈ విషయం కూడా మేము కంప్లైంట్ అప్పుడు పెట్టడం జరిగింది దాని విషయంలో నేను బయోడైవర్సిటీ స్టేట్ మెంబర్ని అప్పుడు కూడా అడిగితే ఇతనే ఈ విషయమే చెప్పారు అతను ఇది కాకుండానేండి ఇప్పుడు దగ్గర దగ్గర ఒక నలభై అడుగుల వరకు ముందరకు వచ్చారండి రోడ్డు స్థలంలో డ్రైనేజ్ కట్టుకున్నారు లివింగ్ కామన్ సైట్ కూడా వాడుకున్నారు ఎందుకోండి ఇది కూడా లేఅటు మ్యాప్లో లేదండి ఇది కూడా లేఅటు మ్యాప్లో లేదండి ఈ స్థలం కూడా లేవు మ్యాప్లో లేదు అవ్వండి ఇటు నుంచి అటు మ్యాప్కి రోడ్డుకి అటు నుంచి అట్టే చూపించారండి మ్యాప్లోని లేవట్లోనే ఆ రోడ్డు అక్కడ ఎరమట్టేసి చూడండి అక్కడ నుంచి ఎక్కడికి ఎలా రోడ్డు అండి స్ట్రైట్ స్నానాలకి వాటికి ఏదైనా కార్యక్రమం చేసుకోవడం కోసం పెట్టింది అప్పట్లో పంచాయతీ వాళ్ళు వేసారు ఈ రోడ్ ని ఈ రోడ్ని వీళ్ళు పొజిషన్ తీసేసుకొని